మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అలాగే వాటితో పాటు కొన్ని గ్రామాల్లో కూడా ఈ రోజు మేము రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తున్నాం. పెద్ద ఎత్తున జీరో బిల్లు ఇస్తామని చెప్పాం. చెప్పిన మాట ప్రకారం మార్చి ఒకటో తారీఖు నుంచి బిల్లు ఇస్తూ వచ్చాం. కొన్ని గ్రామాల్లో పైలట్ ప్రాజెక్ట్ గా ఆదర్శ గ్రామాలుగా ఎంపిక చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని గ్రామాలు సాచురేషన్ మోడల్లో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఇంటి ఓనర్ కి రూపాయి ఖర్చు లేకుండా సోలార్ ప్యానెల్స్ పెట్టి వాళ్ళకి కరెంటు వాడుకోవటమే కాకుండా ఆ ఇంటి నుంచి గ్రిడ్ కూడా కనెక్ట్ చేసి అదనంగా ఉత్పత్తి చేసేటువంటి పవర్ తో ఆ ఇంటికి ఆదాయం వచ్చేటట్టుగా కూడా చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. ప్రతి దగ్గర కూడా ఎక్కడ ఒక రూపాయి ఆదాయం ఎట్లా వస్తుంది, వచ్చిన ఆదాయాన్ని గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎట్లా అందించాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పడానికి ఉదాహరణగా నేను ఈ స్కీమ్స్ మీ ముందు ఈరోజు చెప్పాను. తప్పనిసరిగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ కూడా భవిష్యత్తులో తెలంగాణ మోడల్ పవర్ సిస్టమ్ ని చూడటానికి వచ్చేటట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా మిత్రులందరికీ నేను మనవి చేస్తాను. ఇప్పుడు పెద్దలు ఇందాక చెప్పినట్టు ఈ ప్రాంతంలో ఎప్పుడో పెట్టినటువంటి ఆనాటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ రామగుండంలో దాని వయసు అయిపోయి పని చేయక, పని చేయటానికి కావాల్సిన మరమ్మతులు చేయక మూలన పడేస్తే ఈ ప్రాంత ప్రజల భావోద్రేకమైనటువంటి అనుబంధంతో ఉన్నటువంటి ఆ ప్రాజెక్టులోనే తిరిగి సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ పవర్ ప్రాజెక్టులు అక్కడ పెట్టాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసి నాయకు అందరి సూచనల మేరకు త్వరలోనే తప్పనిసరిగా ఆ ప్రాంతానికి వచ్చి భూమి పూజ చేసి పెద్ద ఎత్తున ఆ పదివేల కోట్ల రూపాయలతో స్టార్ట్ అయ్యేటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఆ ప్రాంతంలో భూమి పూజ చేస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం.